వేడివేడి అన్నంలో ఈ చారు పోసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. అలాగే దీంతో పాటు ఫ్రై కానీ, ఆమ్లెట్ కానీ, చికెన్ ఫ్రై ఏదైనా బాగుంటుంది అనమాట. మెయిన్గా చిన్నపిల్లలు అయితే ఆకుకూరలు తిన్నారు కదా, వాళ్ళ కోసమే ఈ చారు అయితే. చారు ఎలా పెట్టానో చూపించేస్తారండి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనకి చారుకు కావాల్సింది ఆకుకూరలు. ఆకుకూరలు కావాలంటే ఎక్కడికి వెళ్ళే పని లేకుండా మన మెద్ది తోటలో అయితే కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, అవైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. గోంగూర, తోటకూర, ములగాకు, బచ్చల కూర, పొనగంటి కూర. మెద్ది తోటలో అయితే 5 రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. కొంచెం తాలింపులోకి కరివేపాకు కూడా తీసుకున్నాను. మీరు కావాలంటే దీంట్లో ఇంకా పాలకూర, చుక్కకూర ఇవన్నీ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ ఆకుకూరలన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద ఆకులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఈ చారులో అయితే నేను చింతపండు ఏమి యాడ్ చేయడం లేదు, పులుపు కింద గోంగూర ఉంది కదా, అది సరిపోతుంది. అలాగే 2 టమాటాలు, ఇంకా పసుపు, ఉప్పు వేసేసి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇలా ఆకులు ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఈ ఆకులన్నీ స్మాష్ చేసుకోవాలి. అందుకని కవ్వం గానీ లేదంటే విస్కర్ గానీ ఈ విధంగా తిప్పుకోవాలి. లేదు ఆకులు ఇష్టం లేదు అంటే బాగా మరిగిన తర్వాత వడేసుకొని తాలింపు వేసుకోండి. నేనైతే ఈ ఆకులు కూడా అన్నంలో కలుపుకొని తినేస్తాము. దీంట్లో తాలింపు వచ్చేసరికి ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు మెయిన్ గా వేసుకుంటాను. వెల్లుల్లి రబ్బలు, ఎండుమిరపకాయలు అయితే ఎక్కువగా వేసుకుని తాలింపులో కరివేపాకు వేసుకొని వేడివేడి చారులో ఈ తాలింపు వేసుకుని మూత పెట్టుకోవాలి. ఆ ఫ్లేవర్ ఎటు పోనివ్వకూడదు అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా ఆకుకూరలతో చారు చేసుకున్నారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.